కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక పద్మప్రియ థియేటర్ ఉండడం జరిగింది. మరి ఏదైతే మరి కొన్ని గంటల్లోనే 9:30 ప్రాంతానికి అంతా మరి ఆ పుష్ప చిత్రం ఫస్ట్ టైం ఒక అగ్ర hero cinema first time premiere చేయడము ఇదే ఆంధ్ర రాష్ట్రంలో మోసం జరుగుతుంది. ఎందుకంటే ఎంతో మంది హీరోస్ ఉన్నప్పటికీ ఫస్ట్ టైం ఇలా జరుగుతుంది. కానీ ఇక్కడ అభిమానులందరూ కూడా చాలా ఆ బాధతో ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే డిస్ట్రిబ్యూటర్లు ఎవరైతే ఉన్నారో మైత్రి మూవీ మేకర్స్ ఆ సత్యరెడ్డి కానివ్వండి, అదేవిధంగా అక్కడ మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, ఇక్కడ అభిమానులకి చాలా ఇబ్బంది పెట్టే విధంగా ఉందని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజు అసలు ఒక అగ్రనాయకు ఒక అగ్ర హీరో సినిమా రిలీజ్ అవుతుందంటే చాలా కోలాహలంగా పండగ వాతావరణంగా ఉన్నది. కానీ థియేటర్ అంతా కూడా బోసిపోయింది. ఒక్కసారిగా మీరు చూస్తున్నారు, 9:30కి ప్రీమియర్ షో అయితే థియేటర్ అంతా కూడా చాలా ఖాళీగా ఉందంటే మరి ఇంత ఇది ఇలా జరగడం వల్ల ఏంటంటే సినీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా బాధపడే తరుణం మనం చూస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ప్రీమియర్ షో పెట్టారో దానికి 900 రూపాయలు డైరెక్ట్ గా ప్రభుత్వమే పర్మిషన్ ఇవ్వడం గమనార్హంగా ఉంది. ఎందుకంటే ఏ హీరో కూడా ఇలా జరగలేదు, కానీ ఈ హీరో జరిగింది. కానీ ప్రీమియర్ షో వేసిన ఫస్ట్ షోనే ఇలాగ సైలెంట్ గా ఉండడం కూడా చాలా బాధపడుతున్నారు. ఒకటే కాదు, అన్ని థియేటర్లో ఏదైతే కాకినాడలో అన్ని థియేటర్లో కూడా ఇదే 900 రేటుకి వాళ్ళు కొనసాగిస్తున్నారు. కొన్ని చోట్ల అభిమానులు సినిమాకి వద్దామనుకున్నా సరే, సినీ అభిమానులు ఉన్నా సరే ఆ రేటుకి భయపడి వెనక్కి వెళ్ళే తరుణం చూస్తున్నాము. ఇది దీనివల్ల ఇలా జరగడం వల్ల ఏమవుతుందంటే ఒక మెసేజ్ అయితే బయటకు వెళ్తుంది. రేపు 9:30 షో పడింది, మళ్ళీ రేపు తెల్లవారుజామున 5 గంటల షో కూడా వీళ్ళు 377 రూపాయలు చెప్పిన టికెట్ విక్రయించడం జరుగుతుంది. ఈ రకంగా అయితే ఇక్కడ పరిస్థితి ఉంది. మరి ఆ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తొలిసారి ఈ రకంగా ఆ ప్రీమియర్స్ ఇవ్వడం, అదేవిధంగా తొలిసారి ఇదే విధంగా 900 రూపాయలు డైరెక్ట్ గా ప్రభుత్వమే ఆన్లైన్ లో ఆ పర్మిషన్ ఇవ్వడం ఫస్ట్ టైం. మరి దీన్ని బట్టి ఇదే కల్చర్ కనుక కొనసాగితే ఇంకా ఇక పైన ఎవరు కూడా ఆ చిత్రానికి రావాలి చూడాలి అని ఇది లేకుండా పోయే పరిస్థితి అయితే కనబడుతుంది. మరి డిస్ట్రిబ్యూటర్లు కూడా సేమ్ ఏదో గవర్నమెంట్ ఏదైతే జీవో ఇచ్చిందో ఆ జీవో ప్రకారం వీళ్ళు టికెట్లు అమ్ముతారు. కాబట్టి ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ గణేష్ తో సాగర్, 7 Times News, Kakinada నుంచి.